ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే బిల్వాష్టకం. అందరూ వినే ఉంటారు. అలాంటి బిల్వాష్టకంలో అర్థం ఏంటి అనేది కొన్ని లైన్ల ద్వారా మీకు చెప్పాలనుకుంటున్నాను. కాబట్టి మీరు కూడా వినేసేయండి. అందుకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కన ఉన్న గంటను మాత్రం కొట్టడం మర్చిపోకండి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిదళం అంటే మూడు ఆకులను, త్రిగుణాకారం మూడు ఆకారాలుగా ఉన్న, త్రినేత్రంచ మూడు నేత్రములు కలవాడు, త్రియాయుధం అంటే త్రిశూలాన్ని ఆయుధంగా ధరించినవాడు, త్రిజన్మ పాప సంహారం మూడు జన్మలలో పాపాలను హరించేవాడైనటువంటి ఆ పరమశివునకు ఏకబిల్వం శివార్పణం అంటే ఒక్క బిల్వపత్రాన్ని శివునికి అర్పించుచున్నాను, అది దాని అర్థం. విన్నారు కదా ఒక్క బిల్వపత్రానికి ఎంత శక్తి ఉందో. ఒక్క బిల్వపత్రాన్ని శివునికి సమర్పిస్తేనే మూడు జన్మలలో పాపాలను హరిస్తాడని రాసి ఉంది. అంతటి శక్తివంతమైనది ఈ బిల్వపత్రం. కోటి కన్యా మహాదానం తిలపర్వత కోటయ కాంచనం క్షీలదానేన ఏకబిల్వం శివార్పణం. కోటి కన్యా మహాదానం అంటే కోటి మంది కన్యలను పెళ్లి చేసిన ఫలితం మనకు వస్తుందన్నమాట. అంటే ఇక్కడ మనకి చిన్న డౌట్ రావచ్చు, కోటి మంది కన్యలను దానం చేస్తే మనకి ఎటువంటి ఫలితం వస్తుంది, అది ఎలా వస్తుంది అని చిన్న డౌట్ రావచ్చు. ఉదాహరణకి ఒక కన్యాదానం చేసామనుకోండి, కొంతకాలానికి ఆమె ఒక మగబిడ్డకి ఒక ఆడబిడ్డకి జన్మనిచ్చిందనుకోండి, అటు అత్తింటి వారిని ఇటు పుట్టింటి వారిని వంశాన్ని ఉద్ధరించిన ఫలితం దక్కుతుందన్నమాట. ఒక్క కన్యాదానానికే ఎంత ఫలితం దక్కితే కోటి కన్యా మహాదానం అంటే మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా, ఆల్రెడీ మీకు అర్థమైపోయింది. నెక్స్ట్ టాపిక్ వెళ్దాం.
తిలపర్వత కోటయ కాంచనం క్షీలదానేన ఏకబిల్వం శివార్పణం అంటే కోటి బంగారు కొండలను దానమిచ్చిన ఎట్టి ఫలితము దక్కునో అటువంటి ఒక్క బిల్వపత్రమును శివునికి అర్పించుచున్నాను. ఇక్కడ చూడండి, కొంచెం బంగారం దానం చేస్తేనే పుణ్యం దక్కుతుంది అంటారు కదా, ఇక్కడ మాత్రం కోటి బంగారు కొండలను దానం చేసిన ఫలితం దక్కాలంటే ఒక్క బిల్వపత్రాన్ని శివునికి ప్రేమతో సమర్పిస్తే అంతటి పుణ్యం దక్కుతుందన్నమాట. అంతటి గొప్ప శక్తి ఉంది మన బిల్వపత్రానికి. నెక్స్ట్ చూద్దాం. కాశీక్షేత్ర నివాసంచ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్ర నివాసంచ కాలభైరవ దర్శనం అంటే కాశీలో నివాసం ఉండి కాలభైరవుని దర్శిస్తే ఎంతటి ఫలితం వస్తుందో, అలాగే ప్రయాగే మాధవం దృష్ట్వా అంటే ప్రయాగలో ఉన్న మాధవుణ్ణి దర్శిస్తే ఎలాంటి ఫలితం వస్తుందో అలాంటి ఒక్క బిల్వపత్రాన్ని ఆ శివునికి అర్పిస్తే అంత గొప్ప ఫలితం వస్తుందన్నమాట. ఇందువారే వ్రతం స్థిత్వా నిరాహారో మహేశ్వర నక్తం హౌష్యామి దేవేశ ఏకబిల్వం శివార్పణం. అంటే ప్రతి సోమవారం ఉపవాస వ్రతం ఆచరించి రాత్రి హోమం చేస్తే ఎంత గొప్ప ఫలితం దక్కుతుందో అలాంటి ఒక్క బిల్వపత్రం శివునికి అర్పిస్తే అంతటి గొప్ప ఫలితం దక్కుతుంది. రామలింగ ప్రతిష్ఠా చ వైవాహిక కృతం తదా తటాకాని చ సంతానం ఏకబిల్వం శివార్పణం. రామలింగ ప్రతిష్ఠాచ అంటే రాముని చేత ప్రతిష్ఠింపబడ్డ శివలింగము, అలాగే వైవాహిక కృతం తదా అనేసరికి వివాహములు నిర్వహించుట. వైవాహిక అంటే వివాహాలు అంటే పెళ్ళిళ్ళు చేయటం. తటాకానీస సంతానం అంటే బావులు చెరువులు తవ్వించడం అనమాట. సో ఉదాహరణకి చిన్న ఒక మీనింగ్ చెప్తాను. మనం ఎండాకాలంలో చలివేంద్రాలు పెడుతుంటాం కదా, అంటే ప్రజలు అండ్ అలాగే ప్రయాణికులు దాహం తీర్చుకోవాలని అక్కడక్కడ మన వాళ్ళంతా కలిసి ఒక టీం కింద ఏర్పడి వాళ్ళు ఒక చలివేంద్రం పెడుతుంటారు. అలా చేయడం వల్ల ఎందుకు అంటే వాళ్ళు వచ్చిన ప్రజలు ఆ నీళ్ళు తాగడం వల్ల మనకి కొంచెం పుణ్యం కలుగుతుందని తటాకాలు అదే I mean చలివేంద్రాలు పెడుతుంటారు. అలాగే పూర్వకాలంలో తటాకాలు చెరువులు, బావులు, నువ్వులు, నూతులు అంటారు కదా, సో అటువంటి తవ్వించేవాళ్ళు అనమాట. అందుకని ఇక్కడ ఇలా స్పష్టంగా రాశారు, తటాకానీస సంతానం. మనం ఒక చలివేంద్రాన్ని పెడితే ఇంత పుణ్యం కలిగితే, అలాంటిది కొన్ని బావులు అంటే కొన్ని వేల బావులు తవ్విస్తే ఎంత ఫలితం వస్తుంది అనేది ఇక్కడ తటాకానీస సంతానం అని తటాకాలు తవ్విస్తే ఏకబిల్వం శివార్పణం, ఒక్క బిల్వపత్రాన్ని శివునికి అర్పిస్తే అంతటి ఫలితం దక్కుతుంది అని ఇక్కడ రాశారు. అండ్ అలాగే తటాకానీచ సంతానం అంటే ఇక్కడ మగపుత్రులు కలిగి ఉండుట కూడా అదొక వరం కింద భావించారన్నమాట. అంటే మగపుత్రులు ఉండడం కూడా ఎంత పుణ్యం చేసుకుంటే మగపిల్లలు పుడతారో అలాంటిది కూడా ఒక్క బిల్వపత్రాన్ని శివునికి అర్పిస్తే అంత గొప్ప ఫలితాన్ని ఇస్తుంది ఈ ఒక్క మారేడు దళం అని ఈ మారేడు దళం యొక్క బిల్వాష్టకంలో ఉన్న అర్థం అన్నమాట అది. బిల్వానాం దర్శనం పుణ్యం శ్వసనం పాపనాశినం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. బిల్వానాం దర్శనం, బిల్వపత్రాన్ని చూడడం ఒక పుణ్యం అన్నమాట. ఒక మనం బిల్వపత్రాన్ని చూసినంత మాత్రాన్నే మనకి పుణ్యం కలుగుతుంది. అండ్ అలాగే స్పర్శనం పాపనాశనం, దాన్ని పట్టుకున్నంత మాత్రాన బిల్వపత్రం స్పర్శ మన తగిలితే మన పాపాలు నశిస్తాయంట. అంత గొప్ప శక్తివంతమైనది ఈ బిల్వపత్రం. అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటే అఘోరమైన పాపాలు అంటే తెలుసు కదా, కొన్ని ఘోర ఘోరమైన పాపాలు అంటారు కాబట్టి అలాంటిది అఘోరమైన పాపాలను హరించేటువంటి ఈ ఒక్క బిల్వపత్రాన్ని ఏకబిల్వం శివార్పణం, ఈ పరమశివునికి ఈ యొక్క బిల్వపత్రాన్ని నేను అర్చించుచున్నాను అని దాని యొక్క అర్థం అన్నమాట. అంతటి గొప్ప శక్తివంతమైనది మన బిల్వపత్రం. విన్నారు కదా, బిల్వాష్టకంలో ఉండే 14 లైన్లలో 6 లైన్లకు అర్థం మాత్రమే చెప్పాను. ఈ వీడియో అర్థమైంది అండ్ అలాగే నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ అలాగే ఇప్పటి వరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే లేటెస్ట్ వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి.